అందరికీ నమస్కారం. Kavali Reportకు స్వాగతం.
దగదర్తి మండలం తెలుగుదేశం వాళ్ళని ఎందుకు ఆపుతున్నారు అన్ని గ్రామాల్లో? మేము ఆడాలతో ఆనం. లోకేష్ బాబు వచ్చి ఇప్పుడు ఫోన్ వచ్చింది, దీని సులభంగా వదలము. ఇది ప్రజల సమస్య, ఇది ఉపాధి హామీ.
ఎన్ని కేసులు పెట్టుకున్నా ఇబ్బందిలే, అవి ఎంత అధికారాలు ఉపయోగపెట్టినా ఇబ్బందిలే.
మేము జైలు పోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.
అర్థమైందా? ఇప్పుడు మీరు ఓకే చెప్పిన దగ్గర నుంచి కదిలే ప్రసక్తి లేదు. వాడు రేపు పర్మిషన్ ఇచ్చి రేపు పెట్టాలి పని.
నేను ఎంత పనికి మాలిన ఈ ఏపీఓ ఉంటే ఈ మండలం నాశనం అయిపోయేది ఖాయం. ఈ మండలంలో క్లియర్గా చెప్పాడు, నన్ను ఎండిఓ పమిడి రవికుమార్ ఆపమన్నారని చెప్పినాడు. ఇతను ఉంటే ఈ మండలం నాశనం అయిపోయేది ఖాయం, 6,000 ఓట్లు మైనస్ అయ్యేది ఖాయం. ఈ మండలాన్ని టీడీపీ నాశనం చేసినా అతను పోడు, ఎవరో కావాలని వైసీపీ వాళ్ళు పంపించారు అతను. వైసీపీ ఇతను కానీ
అందరూ వచ్చేది ఆడించేలే, జరిగేది జరపండి. ఇప్పుడు
ఉపాధి హామీ మీరు ఏరి ఏరి టీడీపీ వాళ్ళు పక్కన మారేస్తారని మేము చూస్తూ ఊరికే ఉన్నాం. మేము 42 సంవత్సరాలకి ప్రజలు కాపాడుకున్నాం. ఈరోజు ఎవరు మీరు వచ్చి ఎవరు చెప్పకుండా మా మధ్యలో కాంట్రవర్సీ సృష్టించొద్దు. మీరు అధికారులుగా పనిచేయండి. నేను రేపు పొద్దున్నే వాడిని పెట్టి పని పెడుతున్నావు. అది ఏమైనా ఉంటే మేము పైన మాకున్నారు, మా జిల్లా మంత్రులు ఉన్నారు, మా ముఖ్యమంత్రి ఉన్నాడు, మా లోకేష్ బాబు ఉన్నాడు. మేము కూర్చొని మాట్లాడుకుంటాం. వాళ్ళు కాదన్నప్పుడు మానేస్తాం. అంతేగాని మీకు ఆ పవర్లు తీసేసే పవర్
వాళ్ళు కాదని మారరు, ఎవరు కాదని మారరు. ఎందుకంటే వాడు మేమంతా వాడు పుట్టాడే జెండా మోసినాడు.
అది
ఏ తమాషాలు ఉందా?
నేను అధిష్టానం చూసుకు అధిష్టానం అది వదిలేదు.
సమస్య లేదు. దుడ్డు తిరుగుతూ చేస్తా ఉన్నాం.
మస్టర్ లేకుండా మేము పోయి అడిగితే మీరు పోయి వైసీపీ వాళ్ళని అడగండి. మేము వైసీపీ వాళ్ళకి వేసిన ఓట్ల వేసింది టీడీపీకి. మేము వైసీపీ వాళ్ళు ఏంటి అడగాలి? గత 5 సంవత్సరాల్లో వాళ్ళే చేసుకోరు పనులు, ఇప్పుడు కూడా వాళ్ళే చేసుకోవాలంటే మేము ఏం చేసుకొని బతకాలా? మేము వేసి ఓట్లు వేసినందుకు నేరం ఇదే? మమ్మల్ని ఎందుకు ఇంత పట్టుదలగా సాధిస్తారు? మమ్మల్ని కష్టం చేసిన వాళ్ళకి రోజులు లేకుండా ఇళ్ళ కాడున్న వాళ్ళకి మస్టర్లు వేసుకునేది, కనీసం పేరు ఎక్కియాలంటే 500 రూపాయలు కావాలనేది, 500 ఇచ్చినా కానీ వైసీపీ వాళ్ళని అడగాలి పోయి. మీరు వాళ్ళు చెప్తేనే మీకు పని పెడుతుంటే మేము ఎవరిని అడగాలి పోయి? మాకు మండల నాయకులు మాకు ఓట్లు వేయించిన వాళ్ళు మేము వేసినాము, వాళ్ళని అడగాలి పోయి. మేము ఆడకుండా న్యాయం జరగకుంటే మేము ఏం చెయ్యాలా? మాకు పని ఎవరికి పెట్టాలా? పని పెట్టినప్పుడు ఎవరికి పెట్టకుండా ఆపేయాలా? మీరు పోయి వైసీపీ వాళ్ళని అడగండి, వాళ్ళు పెడితే మేము చేస్తాము. వాళ్ళ మీద మేము చేతులు వేసుకొని తిరుగుతుంటే మేము ఎందుకు 40 సంవత్సరాల నుంచి పార్టీని కష్టపెట్టుకొని తిరగటం? మేము 40 సంవత్సరాల నుంచి పార్టీ జెండా మోసిన మేము, మాకు ఇలువ లేకుండా వైసీపీ వాళ్ళకి ఇలువ ఇస్తుండ్రు. అప్పుడు మేము ఉండాలా, ఏదైనా చేసుకొని సావాలా?
అది కూడా మీరే నిర్ణయించండి. చంద్రబాబు నాయుడే నిర్ణయించాలి. ఇది సీఎం కాబట్టి మాకు అన్యాయం జరుగుతుంది, మా దగదర్తి మండలంలో అన్యాయం జరుగుతుంది. మా అన్యాయం అరికట్టాలంటే మేము చంద్రబాబు నాయుడు కానీ పోతాం. మేము పోయి మా కష్టాలు చెప్పుకోవాలాడ. మా కష్టాలు ఇక్కడ ఎవరు వినేవాళ్ళు లేరు, మా బాధలు తీర్చేవాళ్ళు లేరు. కాబట్టి కరువు పని కానీ తెలుస్తుంది. గత 5 సంవత్సరాలు వాళ్లే కూలి చేసుకున్నారు, ఇప్పుడు కూడా వాళ్ళే కూలి చేసుకుంటారు. మా కూలి బళ్ళే మేము మాలా మాదిగోళ్ళమి, ఎలిగిరి యానాదోళ్ళమి, మేము ఏం చేసుకొని బతకాలా? కనీసం కూలి మీద బతకదు అనుకుంటే ఫీల్డ్ అసిస్టెంట్ మా ఇళ్ళకి వస్తాం తోమాలమా? ఏ టీడీపీలో పని చేయటం వాళ్ళ మా ఇళ్ళకి వచ్చి పని చేయాలంటే వాళ్ళకి అంత కష్టంగా ఉందా? అదేమంటే మేము చేయం వాళ్ళకి పని, మేము పోయి వాళ్ళ ఇళ్ళకి చెప్పమంటే ఒక మేటి అన్నాక నలుగురిని కలపరుచుకోవాలా, మేటికి పని పెట్టాలా? వాళ్ళకి పని పెట్టుకుని ఏమి లేకుండా మేము వాళ్ళ ఇళ్ళకి పోయి మేము అడిగేది ఏంటంటే మా కళ్ళ ముందర చేసి వాళ్ళ ముందర మస్టర్లు వేసుకోపోతారు. మేమేం చేయాలి అప్పుడా? మేమేం చేసుకొని బతకాలా? ఈ పనులు లేని రోజుల్లో కనీసం కరుపు పరుగు పోయినా పట్టు నింపుకుందాం అనుకున్నాం, అది కూడా లేకుండా పోయింది. కానీ మనకు అధిష్టానం సీఎం గారు మాకేం న్యాయం జరుగుతుందో చెయ్యాలా? అది
Kavali Report ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి.